Hello hi friends, welcome back to our channel VM VLOGS. ఈరోజు మనం నూల్కోల్తో కర్రీ చేయబోతున్నాం. ఇది క్యాబేజ్ జాతికి సంబంధించింది. దీని పేరు నూల్కోల్ తెలుగులో, ఇంగ్లీష్లో కోల్ రిబల్ అనుకుంటా, నాకు కూడా సరిగా తెలీదు. తెలుగులో అయితే నూల్కోల్ అని అంటారు. మీరు ఈ రెసిపీని ఎప్పుడైనా తినుంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా వీటిని ఈ పైన తొక్కంతా చెక్కేసుకోవాలి. ఇదంతా తీసేసుకుని మనం ఆలు ఎలా ఉంటుంది పైన తొక్క తీసేస్తే అలా ఉంటుంది అనమాట. ఇది లోపల మనం ఇదంతా తొక్క తీసేసుకోవాలి. తీసి పెట్టుకుని శుభ్రంగా కడుక్కుని అప్పుడు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం పీల్ చేసేయాలి. పీల్ చేసి దీన్ని కడుక్కుని కట్ చేసుకోవాలి, ఆలు ముక్కలు కట్ చేసుకున్నట్టు. మొత్తం అన్నీ పీల్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. మొత్తం అన్నిటికి ఇలా పీల్ చేసుకుని కడుక్కుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి ముక్కల్ని. ఇలా కట్ చేసుకుని కొన్ని వాటర్ వేసుకుని కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఒక 15 నిమిషాలు, ఒక 20 నిమిషాలు ఉడకబెట్టుకుంటే ఇవి ఉడికిపోతాయి. మళ్ళీ కర్రీలో వేసిన తర్వాత ఉడికినా ఉడకపోయినా అని చెప్పి నేను ముందుగానే ఉడకబెట్టుకుని కర్రీలో వేసుకుంటాను, అప్పుడు బాగా ఉడుకుతాయి కాబట్టి. ఆనియన్స్ టమాటా కట్ చేసి పెట్టుకోవాలి చిన్న ముక్కల కింద. కట్ చేసుకుని ఆనియన్స్ ఇప్పుడు మగ్గ పెట్టుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకున్న తర్వాత దీంట్లో టమాటాలను వేసుకుందాం. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇవి ఉడకబెట్టాను కదా, ఉడికినవి. వీటిని పక్కన పెట్టుకుని అవి వేగిన తర్వాత వేసుకుందాం. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం దీంట్లోకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని టమాటాలని దీంట్లో వేసుకుందాం. టమాటాలను కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటిని కూడా మగ్గిన తర్వాత ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్న అవి కూడా వేసుకుందాం.
టమాటా మగ్గింది కదా, ఇప్పుడు ఉడకబెట్టుకున్నాం కదా నూలుకోల్ని, వాటిని కూడా ఇందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలయబెట్టుకుని దీంట్లోకి కొంచెం పసుపు, కారం కూడా వేసుకుందాం. కారం పసుపు వేసాను. దీన్ని బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలా పెట్టుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు వాటర్ని వేసుకుందాం. ఇలా ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఇంకేంత వరకు దగ్గరికి అయ్యేంత వరకు కూరని ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, కర్రీ అనేది అయిపోయింది, ఉడికిపోయిందండి ఫుల్గా. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you friends.